పరిస్థితుల్లో గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి తేడా ఏంటంటారు?
అందరికీ నమస్కారం. ముఖ్యంగా నారా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే నారా లోకేష్ గారికి, అలాగే పవన్ కళ్యాణ్ గారికి, మా తూర్పు నియోజకవర్గం ఎమ్మెల్యే వెలగపూడి రామకృష్ణ గారికి అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. తెలుగుదేశం government వచ్చి ఇప్పటికి 8 సంవత్సరాలు అయ్యింది, 8 నెలలు అయ్యింది. పనితీరు అయితే చాలా బాగుంది. అందులో ముఖ్యంగా మన నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే పవన్ కళ్యాణ్ గారు. కానీ పవన్ కళ్యాణ్ గారు ఇచ్చిన మాట నిలబెట్టుకొని చంద్రబాబు నాయుడు గారికి వెనకుండి ప్రతి దానికి కూడా, అంటే పదవికి పక్కన పెట్టి ఏ పని చెప్పినా ఏది చేసినా చంద్రబాబు నాయుడు గారితో పవన్ కళ్యాణ్ గారు ఈక్వల్గా ఉండి ఏ పనైనా చేస్తున్నారు. పక్క నుంచి ఎవరో ఒకరు ఏదో చెప్పినా చేసినా దానికి మాత్రం పవన్ కళ్యాణ్ గారు పట్టించుకోవట్లేదు. ఏదైనా government బాగుపడాలి, జనాలు బాగుపడాలి, ప్రజలు బాగుండాలని అదే అతనికి మన చంద్రబాబు నాయుడు గారికి పవన్ కళ్యాణ్ గారికి అదే నమ్మకం. కాబట్టి ఏది చేసినా కలిసి వెళ్ళిపోవాలని ఒక 15 సంవత్సరాలు 20 సంవత్సరాలు కలిసి వెళ్ళాలని అనుకుంటున్నారు. కానీ జనాలు ఏంటంటే వెళ్దాని అంటున్నారు, కానీ అది ఖచ్చితంగా కలిసి వెళ్తుంది. ఎందుకంటే భార్యాభర్తలు ఇద్దరు కలిసి ఎలా ఉంటారో అలాగా చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు అలాంటి మాట ఒక వాళ్ళిద్దరూ అది అండర్స్టాండింగ్ వాళ్ళిద్దరికీ బాగుంది కాబట్టి 10 సంవత్సరాలు కూడా బాగా ఉంటుంది. government ని అలా నడిపించుకొని వెళ్తారు, ఏ విధంగా ఇబ్బంది లేదు. కానీ government వచ్చిన తర్వాత ఎక్కువ ప్రిఫరెన్స్ మన ఎమ్మెల్యేలకి ఇస్తున్నారు. కానీ వాళ్ళు పనితీరు బాగుంది, కానీ పదవులు వచ్చేటప్పటికి మాత్రం కష్టపడి చేసిన వాళ్ళకి పదవులు లేవు. ఏదో నిన్న కాక మొన్న వచ్చిన వాళ్ళు వాళ్ళకి పదవులు ఇచ్చేయడం వల్ల జనాల్లో కొద్దిగా వ్యతిరేకం ఉంది. అది చంద్రబాబు నాయుడు గారు తీసుకుని వెళ్ళాలి. తర్వాత పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు నాయుడు పథకాలు పెట్టినవి 6 పథకాలు కూడా చాలా బాగున్నాయి. కానీ ఏదో government రావాలని ఇష్టం వచ్చినట్లు పథకాలు, అంటే కాంగ్రెస్ government లో కాంగ్రెస్ government లో, వైసీపీ government లో వైసీపీ, తెలుగుదేశం government లో Telugu, అలాగే ఎవరు పడితే వాళ్ళకి ఇచ్చేస్తే government లాస్ వస్తుంది. కాబట్టి ఏదైనా పథకాలు ఇస్తే ఏమైనా మొత్తం 3 పథకాలు ఇస్తే చాలు government కి. ఫస్ట్ ఇది హాస్పిటల్, అంటే ఎవరికి బాగోపోయినా మెడికల్ చూపించుకునేట్లు హాస్పిటల్ ఒకటి. రెండోది ఏదైనా పేదవాళ్ళకి ఏదైనా హెల్ప్ చేయాలని ఏది చేయాలని అలా చేస్తే ప్రజల్లో చాలా బాగుంటుంది. చంద్రబాబు నాయుడుకి ఇంకా మళ్ళీ 2029లో మళ్ళీ government వస్తుంది మనకి. పవన్ కళ్యాణ్ గారు నారా చంద్రబాబు నాయుడు కలిసి మళ్ళీ పోటీ చేస్తారు, మళ్ళీ government వస్తుంది. దానివల్ల ఏ ఇబ్బంది లేదు, ప్రజలందరూ కూడా బాగుంటారు. కానీ చంద్రబాబు నాయుడు గారు ఏంటంటే కష్టపడి పనిచేసిన వాళ్ళకి నామినేట్ పదవులు, అలాగే ఎమ్మెల్యేలకి మంత్రి పదవులు అంటే ఎవరికి మంచిగా పనిచేస్తున్నారో, ఎవరి పనితీరు బాగుందో వాళ్ళు బట్టి ఆలోచించుకొని వాళ్ళకి పదవులు ఇస్తే నెక్స్ట్ government కూడా ముందుకు వెళ్ళడానికి బాగుంటుంది నా ఉద్దేశం.
అంటే ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో అంటే ప్రభుత్వ పరిపాలన ఏ రకంగా ఉంది? గత వైఎస్ఆర్‌సీపీ ఉండే పరిపాలనకి, ఇప్పుడు కూటమి పరిపాలనకి ఏ రకంగా ఉంది? పథకాలు ఏ రకంగా ఉన్నాయి? సూపర్ 6 అంటున్నారు. అంటే ఇవన్నీ అమలయ్యే పరిస్థితి కనిపిస్తుందా?
సార్, ఇప్పుడు government అప్పుడు వైసీపీ government లో డబ్బులు మొత్తం అంతా ఊడ్చేశారు. దాంట్లో ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు కానీ అలాగే పవన్ కళ్యాణ్ గారు కానీ ఏదైనా చెయ్యాలంటే ముఖ్యంగా మనకి ఇప్పుడు ఇంట్లో సంసారం చేయాలంటే డబ్బులు ఉంటేనే ఇంట్లో సంసారం చేసి పిల్లల్ని చదివించగలం. అలాగా ఇది ఇప్పుడు government దగ్గర డబ్బులు ఉండాలి కాబట్టి డబ్బులు లేవు. ఏదైనా డబ్బులు ఉంటేనే మనం government కి మనం ఏదైనా చేయగలం. కాబట్టి ఇప్పుడు డబ్బు లేదు కాబట్టి మనకి ఇప్పుడు చంద్రబాబు నాయుడు ఏదో ఎక్కడో దగ్గరికి వెళ్ళడం, ఏదో అతనికి ఎడ్యుకేషన్గా అతనికి తెలుసు కాబట్టి ఏ కంపెనీకైనా వెళ్ళి ఎక్కడికి వెళ్ళినా ఏదైనా కొద్దిగా డబ్బులు తేగలడు. డబ్బులు తెచ్చి ఏదో ఒకటి చేసి government కి ప్రజలకి ఏదో ఒకటి ఎలా చేస్తున్నారు. ముందు ముందుకు ఇంకా బాగుంటుంది. ఆ పథకాలకు దూరంగా జనాలకి వెళ్తూ ఉంటుంది. అలాగే ఫంక్షన్లు ఇస్తామన్నారు, ఒక 6 నెలలు పోయిన తర్వాత ఫంక్షన్ ఇస్తారు. అలాగే రేషన్ కార్డులు, తర్వాత ఆరోగ్యశ్రీ కార్డులు, తర్వాత ఏదైనా అంటే అది చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఇద్దరు కలిసి కూడా ఒక రీతి మీద చేస్తారు. government ఇంకా అంటే మరి ఇప్పుడు ఏది చేద్దామన్నా డబ్బులు లేవు కాబట్టి జనాల్లో చేయడానికి కొద్దిగా ఇబ్బంది వస్తుంది. ఇప్పుడు పెన్షన్లు ఇవ్వడానికైనా తర్వాత జీతాలు ఇవ్వడానికైనా government దగ్గర డబ్బులు లేవు కాబట్టి ఏదో ఇప్పుడు నారా లోకేష్ గారు IT కంపెనీలు ఏవో పెట్టుకొని వైజాగ్ తీసుకొని వచ్చి అవి అలాగా ఒక డెవలప్మెంట్ చేస్తే ఒక 100 మందికి ఉద్యోగాలు వచ్చాయనుకోండి, వాళ్ళకి జీతాలు ఇస్తే government కొద్దిగా డెవలప్మెంట్ అవుతుంది కంపెనీలు, దానివల్ల మన దేశం కూడా బాగుపడుతుందని కోరుకుంటున్నాను.
Okay. Thank you.